హాయ్ హలో నమస్తే, welcome back to M N cartoon Telugu. ఎలా ఉన్నారు దోస్తులు? అంగన్వాడీ అక్కలు అందరు బాగున్నారా? మీకోసమే ఈ వీడియో చేశాము. వీడియో చూడగానే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అన్ని గ్రూప్లలో వెళ్ళేటట్టుగా చూసుకునే బాధ్యత మీది. ఎందుకంటే ఒక టీచర్ అయితే మాకున్న బాధలలో సమస్య ఎక్కువ వస్తున్నది ప్రజలలో నుంచేనండి. ప్రజలు మమ్మల్ని అర్థం చేసుకోకుండా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతారు. అదొక వీడియో అయితే చేయండి టీచర్ అని అడిగారు, అందుకే చేశామండి. ఎందుకంటే ఇలాంటి సమస్యలు ఎదుర్కొనేటప్పుడు మనకు మాత్రమే తెలుస్తుంది ఏంటి అనేది. అందుకే అది వాళ్ళ ప్లేస్లో ఉండి ఆలోచించండి. అంగన్వాడీ టీచర్ అంటే ఒక పునాది. చిన్న పిల్లలు తల్లి దగ్గర నేర్చుకునే పాఠాల కంటే అంగన్వాడీ టీచర్ దగ్గర క్రమశిక్షణ పాఠాలు నేర్చుకునేది చాలా మంచిగా ఆలోచన చేసి మాట్లాడే విధానంగా ఉంటాయి. అందుకే చిన్నపిల్లలు అని ఆలోచించకుండా కూడా ప్రతి ఒక్క సమస్యను వాళ్ళు తీరుస్తుంటారు. కాబట్టి మనము ప్రెగ్నెంట్ ఉన్నప్పటి నుంచి అన్ని పౌష్టికాహారం ఇస్తూ పిల్లలకు కూడా పౌష్టికాహారం అందేటట్టుగా చూసుకునే అంగన్వాడీ టీచర్ని అలా అనడం చాలా తప్పండి. ఎందుకంటే చాలామంది చాలా చోట్లల్లో తక్కువ అంచనా వేసి మాట్లాడుతున్నారు. అందుకే ఈ వీడియో అయితే ఖచ్చితంగా చేయండి టీ సిస్టర్ అని చెప్పేసి అడిగారు. అందుకే వీడియో చేసాము. వీడియో చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకొక రిక్వెస్ట్ అండి అంగన్వాడీ టీచర్లకు అందరికీ. అయితే వీడియో చూడగానే మీకు ఉన్న సమస్యలు కూడా ఏమున్నాయో ప్రజల్లోకి ప్రభుత్వానికి తెలిసేలా మేమైతే వీడియో చేస్తున్నాం. చాలా మంది అయితే స్పందిస్తున్నారు, అందుకే మీకు చెప్తున్నాం. ఆశా వర్కర్లది కూడా అంగన్వాడీలది కూడా చాలా మంది స్పందిస్తున్నారు కాబట్టి మరీ మరీ వీడియో చేస్తున్నాం. మళ్ళీ మళ్ళీ వీడియో చేయమని అయితే అడుగుతున్నారు. అందుకే మీరు వీడియో చూడగానే మీ మీ గ్రూప్లలో మీకు అందరికీ షేర్ చేసుకుంటే ప్రజల్లోకి వెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి వీడియో చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ చిన్న సమస్యలు ఏమున్నా పెద్ద సమస్యలు ఏమున్నా కామెంట్ ద్వారా రెండు మూడు లైన్లు అయితే రాయండి. రాస్తే మేము దాని ద్వారా మీ సమస్యను ఖచ్చితంగా వీడియో చేయడానికి అయితే మేము అవకాశం ఇస్తాం. వీడియో చూద్దాం పదండి, మరి ఇంకెందుకు ఆలస్యం.
మొన్నొస్తే మొన్న గుడ్లు ఇస్తా అని వాపసు కొడుతీవి, నిన్నొస్తే నిన్ను ఇంకా రాలేదా అని మళ్ళీ వాపసు కొడుతీవి. ఎన్నిసార్లు పోవాలి, ఎన్నిసార్లు రావాలి టీచర్? నీ ఇంట్లోకే ఇస్తున్నట్టే చేస్తున్నావు. వచ్చిన గుడ్లు అన్నీ అట్లనే పెట్టుకో, మళ్ళా వచ్చేదాకా ఇయ్యకిగ మాకు. మరి మా పిల్లలు ఎట్లా బలంగా తయారవుతారు? గవర్నమెంట్ అన్నీ అందిస్తున్నామా అని మాట్లాడతారు. ఇక వచ్చేటి ఏమంటలేనే దాచిపెట్టుకోని అవి ఖరాబ్ అయినాక వంచుతావా ఎట్లనా? నువ్వు వచ్చినప్పుడల్లా గొడవనే పెట్టుకుందామని చూస్తావు కదా నర్సక్క. ఆ వస్తే నేనేమైనా దాచి పెట్టుకుంటానా? మొన్నొచ్చి మొన్నట్లనే గొడవ పడిపోయినావు, నిన్నొచ్చి నిన్నట్లనే గొడవ పడిపోయినావు. నా ఇంట్లోకే ఇస్తున్నానా అని మాట్లాడతావు. నా ఇంట్లోకే నేడిస్తా నేను, నాకు లేకనే దిక్కుకి డ్యూటీ చేస్తున్నా, అది ఆలోచించకుండా మాట్లాడతావు నువ్వు.
అర్థం లేని అర్థం లేని మాటలు మాట్లాడతావు. ఆ కూసో, వచ్చేదాకా కూసో. ఈరోజు సాయంత్రంలోగా ఎప్పుడన్నా వస్తాయట గుడ్లు. ఆ వచ్చినాకనే తీసుకొని పో. బాలెంతకి ఇయ్యకుండా నేను ఏమన్నా దాచిపెట్టుకొని నేను ఇంటికి తీసుకుపోయి ఇంటికాడ వండుకొని తింటానా చెప్పు? అందరు అట్లనే మాట్లాడతారు. ఒక్కరు మాట్లాడ నేర్చిరంటే మిగతా వాళ్ళు కూడా అట్లనే మాట్లాడ నేరుస్తారు. నీకు తెలిసిన మట్టుకైనా ఇప్పుడు ఎన్నిసార్లు వచ్చినా ఎన్నిసార్లు వాపస్ పోయినా చూస్తూనే ఉన్నావు కదా. ఆ వచ్చినప్పుడల్లా రేపు వస్తే రేపు వస్తాయి అని చెప్తున్నావు. మరి మొత్తానికి రావని చెప్పాలి. పోనన్న పోతాం అక్కడ, మళ్ళోసారి ఆశ పెట్టుకోము. మరి ఏం చేయమంటున్నావు? నా పరిస్థితి అట్లున్నది. ఇక లాస్ట్ సెంటర్ ఉన్నది మాది అని అన్ని సెంటర్లకు పంపించినాక లాస్ట్కు మా సెంటర్కు పంపిస్తున్నారు. ఒక్కోసారి పొద్దుగాల పంపిస్తామని అంటే సాయంత్రము ఆరు అవుతుంది. ఆరు గంటలకు కూడా మళ్ళీ ఇంటికి పోయిన దాన్ని మళ్ళా ఫోన్ చేయంగానే రావాలి. గుడ్లు వేసుకో గుడ్లు వేసుకో అనగానే వచ్చి గుడ్లను అన్నిటినీ లెక్కించుకొని మళ్ళీ ఈ రూమ్లో పెట్టాలి. ఇక్కడ చుట్టుపక్కల కోలకంట అప్పగించిపోతే చెప్పు, నా సెంటర్ ఏమో రెండు కిలోమీటర్లు, నేను ఉండేదేమో రెండు కిలోమీటర్లు. ఆ ఏం చేయమంటున్నావు? దగ్గరుందా ఇంటి పక్కకు ఉంటుందా సెంటరు? ఆ రమ్మనంగానే ఉరికి రానికి, పొమ్మనంగానే ఓనికి. మమ్మల్ని కూడా అర్థం చేసుకోవాలి కదా మీరు. పబ్లిక్ అర్థం చేసుకోకుండా అరుస్తూనే ఉంటారు. జర అర్థం చేసుకొని మాట్లాడాలి. ఈ పే స్కానింగ్ అంట, ఆన్లైన్ చేసుడంట, తంబు పెట్టుడంట, ఓటీపీలంట, ఇవన్నీ పెడుతున్నారు. మాకు తలనొప్పి. ఏం చేయమంటారు చెప్పుండి. అయ్యో దేవుడా, ఒక్కటి కాదు రెండు కాదు, ఇచ్చే ఈ జీతానికి చిన్న తలనొప్పులు పెడతలేరు. అందరికీ బీపీలు షుగర్లు రోగాలు వస్తున్నాయి అమ్మ ఈ డ్యూటీ వల్ల. ఏం చేయాలి? నువ్వేమో వచ్చినప్పుడల్లా లొల్లి పెట్టుకుంటావు నాతోని. అయ్యో దేవుడా, ఇదేమో ఆన్లైన్ కాదు. గుడ్లు వస్తున్న టైంకు గుడ్లు వచ్చి ఇంటికాడ చేరితే ఇంటికాడ చేరినామంటారు. చేసే డ్యూటీ సరిగ్గా చేసినా కూడా గుడ్లు వచ్చినాయి గుడ్లు వచ్చినాయి అనగానే మళ్ళీ ఉరికి రావాలి. అయ్యో ఎవరు అర్థం చేసుకోని పనులమ్మా మాయి. ఇంత మంచిగా చేసినా కూడా ఏదో ఒక రిమార్క్ వస్తూనే ఉన్నదమ్మా మాకు. అయ్యో బాధపడకు టీచర్, ఇక పబ్లిక్ ఎన్నో రకాలుగా మాట్లాడుతుంటారు. వాళ్ళ మాటలు పట్టుకొని నువ్వెందుకు బాధపడుతున్నావు చెప్పు. ఆ ఇక వాళ్ళు అన్నారని వాళ్ళు ఎంబడి పోతారా చెప్పు. ఊకో, బాధపడకు. నీ గుడ్లు చల్లగుండా ఒక రోజు కాకపోతే ఇంకో రోజు ఇస్తుందేమో. అట్లెందుకు బాధ పెడుతున్నారమ్మా ఊకే? మొన్న వచ్చినప్పుడు కూడా మొన్న బీపీ ఎక్కువ అయి పడిపోయింది పాపం టీచరు. ఇక నువ్వు ఊకొచ్చినప్పుడల్లా ఒళ్ళుడుకు ఇంకా బీపీ కాదు షుగర్ కూడా వస్తుంది, హార్ట్ అటాక్ కూడా వస్తుంది. వాళ్ళు ఇచ్చినప్పుడు ఇస్తుంది, ఆమె ఏమన్నా ఇంటికి తీసుకుపోతా. అది బాధపడపోవడానికి ఏముందిరా, ఇగో నాకు ఆల్రెడీ షుగరు బీపీ రెండు వచ్చినాయిరా ఈ టెన్షన్కు. అయ్యో దేవుడా, గిట్లనే లొల్లి పెట్టుకుంటారు. ఇక నేనేం చేతు, ఎటు పోదు దేవుడా దేవుడా. ఆన్లైన్ వస్తలేదు. ఈ ఫుడ్ పంచుదామంటే ఒక్కరు టైంకు రారు. వచ్చినప్పుడు గుడ్లు అయిపోయినాక ఒకరికిద్దరికి అందకపోతే మళ్ళా గిట్ల వచ్చి లొల్లి పెట్టుకుంటారమ్మా. నేనేం చేయాలి, ఎటు పోవాలి? ఓ నర్సక్క, నువ్వు వచ్చినప్పుడల్లా గయ్య గయ్య ఒరుతూనే ఉంటావా? అర్థం పర్థం లేని మాటలు. మొన్న నెల కింద వచ్చినప్పుడు అట్లనే మాట్లాడినావు, ఇప్పుడు అట్లనే మాట్లాడుతున్నావు. నీకు లొల్లి తప్ప ఇంకోటి తెలిసేటట్లేదువా? ఆమె ఏమన్నా ఇంట్లో పెట్టుకుంటుందా? కావాలని వంచదా? గుడ్లు రాగానే ఇస్తుంది, ఎవరికన్నా ఇచ్చి ఇద్దరు ముగ్గురికి తక్కువ పడ్డప్పుడు వచ్చినాక తీసుకపో అని చెప్తుంది. ఇక గట్లనే మీకు చెప్పిందేమో జర లేటుగా వచ్చినందుకు. ఇక దానికి నువ్వు వచ్చి లొల్లి పెట్టుకోవాలనా? ఆ చెప్పు. ఓ అంగన్వాడీ టీచర్కు నీకు బాగానే స్నేహం ఉన్నట్టున్నది, బాగానే అంటుకపోయినట్టున్నది. లోపల లోపల గుడ్లు గిడ్లు ఏమన్నా ఇస్తుందేమో, అందుకే ప్రతిసారి నువ్వు దానికి సపోర్ట్ చేస్తావు. ఆ మాకేమో వచ్చినప్పుడల్లా ఖరాబైన గుడ్లన్నీ ఇస్తుంది. ఇక గుడ్లు రాలేవు మళ్ళా రాపో అని మళ్ళీ చెప్తుంది. ఇక నువ్వేమో ఆమెకు ఊకే సపోర్ట్ చేస్తూనే ఉంటావు. ఆ నీకేమన్నా ఎక్స్ట్రాలు ఇస్తుందేమో, అందుకే నువ్వు సపోర్ట్ చేస్తున్నావు. గాయంత పూర్తి నాకు అర్థం కాదా? చూసినవా, ఇక నీకు సపోర్ట్గా మాట్లాడితే ఆమె నన్నే అంటున్నది. చూడక్క, ఇక గయ్యాలతో నోడు పెట్టుకున్న బాధనేమ్మా నాకు. ఆ మీ నీకు సపోర్ట్ చేసినందుకు నన్ను అంటున్నది. సరే ఇయ్యకుండి, మీరే తినుండి, మీ బొందలకే పెట్టుకోండి. ఇక మళ్ళీ వచ్చినా కూడా నేను రాను. ఏడ చెప్పాలనో ఆఫీస్ కాడ పోయి ఆడే చెప్తా. ఇక ఖరాబ్ అయిన గుడ్లు ఇస్తుంది ఒక్కోసారి ఏమో, ఇక గుడ్లు రాలేవు ఏమి రాలేవు, ఆ పాల ప్యాకెట్లు లేవు ఏం లేవని నన్ను ఊకే వాపసు కొడుతుంది. ఇచ్చేటోళ్ళకైతే అందరికి ఇస్తుంది, నాకే లేట్ చేస్తుంది అని ఆఫీస్ కాడ పోయి చెప్తా నేను. ఆ ఎట్లా రావో చూస్తిగా. చూసినవారా, ఇక వచ్చినప్పుడల్లా గిట్లనే లొల్లి లొల్లి పెడుతుంది. చుట్టుపక్కల వాళ్ళకి కూడా అలసైపోతుంది. ఈమెను చూసి ఇంకా నలుగురు తయారైతున్నారు లొల్లి పెట్టుకున్నట్లా. ఏం చేయాలరా నేను? వస్తే ఇయ్యకుండా నేను దాచిపెట్టుకుంటానా? ఆఫీస్కి పోయి చెప్తుందట చెప్పని. మరి నేను ఆఫీస్కి పోయి చెప్తే నాకేం భయము? నేను తప్పు చేస్తే నేను భయపడాలి. గుడ్లు వచ్చినాక ఇస్తాను చెప్పిన కానీ ఇయ్యని చెప్పలేదు కదా. ఇక నీ బొందకే పెట్టుకో, నీ దినవారాలకే పెట్టుకో, జీతాలు సరిపోతలేవు, ఏం సరిపోతలేవే మీకు, ఈ మీద మీద వచ్చినాయే మీకు మస్తు అవుతున్నాయే, మీ బొందలకే అవుతున్నాయే అని వచ్చినప్పుడల్లా లొల్లు పెడుతుందిరా. ఏం చేయాలి? ఈమె వచ్చినప్పుడల్లా నాకు బీపీ ఎక్కువనే అవుతుందిరా. అమ్మ ఏం చేతు దేవుడా.
అయ్యో అట్లా గూలపడుతుంది టీచర్? టాబ్లెట్లు వేసుకున్నారా లేదా? పొద్దున ముందే బీపీ షుగర్ పేషెంట్ అంటున్నారు. ఆ గట్లా తిన్నరా లేదా? నీరసం అయిపోతున్నారు. అయ్యో పాపము. వేసుకున్నారా టాబ్లెట్? బీపీ ఉన్నది, షుగర్ ఉన్నది నాకు. ఇక ఈ వర్క్ ప్రెషర్ వల్ల ఇట్లా కళ్ళు తిరిగినట్టు అవుతుంది, అప్పుడప్పుడు పడిపోతున్నా. ఇక ఎవరైనా గొడవ పెట్టుకుంటే ఇంకా బీపీ ఎక్కువ అవుతుందో ఏమవుతుందో, ఇట్లా పడిపోయినట్టు అవుతుంది, పానమంతా వణుకుతుందిరా. కరెక్ట్ నీతి నిజాయితీగా డ్యూటీ చేసిన వాళ్ళకే ఇట్లాంటి సమస్యలు ఎదురైతాయి అంటారు. ఆ దేవునికి కనికరం వస్తలేదు. దేవుడా, ఎంత మంచి డ్యూటీ చేసినా కూడా, ఎంత మంచిగా వాళ్ళని చూసుకుందామన్నా కూడా ఏదో ఒక నిందలు వేస్తున్నారు. ఇక ఎంతమంది ఎన్నో రకాలుగా మాట్లాడతారు టీచర్. మీరు నీతి నిజాయితీగా పనిచేసే వాళ్ళు, మీరు ఎందుకు భయపడాలి? ఏనన్నా పోయి చెప్పుకొని చెప్పుకున్నాక ఆ మేడం వాళ్ళు వచ్చినప్పుడు మేమందరం కలిసి వస్తాం. ఆమె ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, చాలా సార్లు వచ్చినప్పుడల్లా గొడవనే పెట్టుకుంటుంది ఆమె టీచర్తోని. ఇక నాకైతే మంచిగా ఇస్తుంది ఆమె, ఏమన్నా పగనా ఆమెకు అట్లా ఇయ్యడానికి? ఇక మళ్ళీ వచ్చినాక ఇస్తా గుడ్లు అంటే కూడా వినకుండా ఆమె ప్రతిసారి గొడవ పెట్టుకునే పోతుంది అని చెప్తాం కనుకో. నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు అనవసరంగా? బీపీ ఎందుకు తెచ్చుకొని ఆరోగ్యం పాడు చేసుకుంటావు? ఊకో టీచర్. సరేనమ్మా, అట్లాంటి వాళ్ళు ఒక వంద మంది ఉన్నా మీలాంటి వాళ్ళు ఒక ఇద్దరు ఉన్నా కానీ కొంచెం ధైర్యం వస్తుందిరా మాకు. మా టీచర్లకు ప్రతి చోట ఇట్లాంటి సమస్యలే ఎదురవుతున్నాయి. వాళ్ళ ఇంట్లో తీసుకుపోయినాక గుడ్లు చాలా రోజులు పెట్టి ఏవో ఒక గుడ్డు అవి ఇవి కలుపుకొని ఖరాబ్ అయినాయి అని చెప్తారు, పాలు ఖరాబ్ అయినాయి అంటారు, బాలామృతమేమో చీమలు పట్టినాయి అంటారు, ప్యాకెట్ రంధ్రాలు పోయినాయి అంటారు. ఎన్ని రకాలుగా అన్నా కూడా పట్టించుకుంటలేము. అక్కడి నుంచే వస్తాయి అని చెప్పినా కొంతమంది వింటారు, కొంతమంది వినరు. ఇక గొడవలకే దిగుతున్నారా. టీచర్లకు ఉన్న బాధ ఎవ్వరికి లేదురా రమా. ఏం చేయాలి ఇక బీపీ షుగర్లు అటాక్ అవ్వడం వల్ల ఇక వాళ్ళతో ఎక్కువ ఒర్రలేకపోతున్నారా నేను. ఊకో ఇంకా బాధపడకు అనేటోళ్ళు అంటనే ఉంటారు. ఇక మీరు పడుతున్నారంట అని వాళ్ళు అంటనే ఉంటారు. మీరు కూడా చెప్పాలి, రూల్స్ ప్రకారం ఇస్తాం మేము, అవి ఎప్పుడు వస్తే అప్పుడు ఇస్తాము, నేను ఫోన్ చేయంగానే నువ్వు రా, లేకపోతే నువ్వు ఆడున్నా ఈడున్నా అంటే కుదరది, నేను వచ్చినప్పుడు గుడ్లు ఇస్తా, రాగానే నేను ఫోన్ చేసినప్పుడు వచ్చి తీసుకపో, నేను పని కాడున్నా నేను పేటకు పోయినా అంటే కుదరదని చెప్పు. ఆమె ఇట్లా మాట్లాడినప్పుడు నువ్వు కూడా ఇట్లనే చెయ్యి, అట్లయితేనే చక్కగా అవుతుంది ఆమె.
పిల్లలు అందరూ పొద్దున ఎన్ని గంటలకు లేస్తారు?
ఆరు గంటలకు.
Very good. పొద్దున్నే లేవగానే బ్రష్ చేయాలి, మంచిగా మమ్మీ చెప్పినట్టుగా తొందరగా స్నానం చేయాలి, చకచక రెడీ అవ్వాలి, మంచిగా టిఫిన్ చేయాలి, పాలు పాలు తాగాలి. ఆ, స్నానం చేసుకొని శుభ్రమైన బట్టలు వేసుకొని ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా శుభ్రంగా మీ చోట్ల మీరు కూర్చొని మీరు నేను చెప్పిన పాఠాలు, పద్యాలు, సాంగ్స్ అన్నీ పాడాలి. ఒకరొండ్లన్నీ చెప్పాలి, ఎక్కాలు కూడా చదవాలి, ఒకరినొకరు క్వశ్చన్స్ వేసుకోవాలి, ఆన్సర్స్ చెప్పుకోవాలి, మంచి అలవాట్లు నేర్చుకోవాలి. ఎవరైనా పెద్దవాళ్ళు మన ఆ, ఇక్కడికి క్లాస్కి వచ్చినప్పుడు మేడం వాళ్ళు వాళ్ళకి లేచి నమస్కారం పెట్టాలి. Very good. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇదన్నమాట. అంగన్వాడీ టీచర్ల వీడియోలు సమస్యలు ఇంకా ఉన్నాయి, ఆపకండి, వీడియోలు చేస్తూ ఉండండి అని టీచర్లు అయితే చాలా మంది కామెంట్ చేశారు. అందుకే వీడియో చేశాము. అయితే ఉన్న సమస్య అంతా పబ్లిక్తోనే ఉంటుంది ఎక్కువ. ఆన్లైన్ ఏమో వర్క్ చేయదు, ఒక్కోసారి సరిగ్గా రాదు, సబ్మిట్ కాదు. చాలా మంది ఓటీపీలు అవి ఇవి అడుగుతూ ఉంటే ఎక్కడెక్కడనో ఉంటారు, వాళ్ళు ఓటీపీలు చెప్పేసరికి చాలా టైం పడుతుంది. ప్రతి ఇది చేయడానికి, ఫుడ్ ఎంట్రీ చేయడానికి, దేనికైనా ఇప్పుడు ఓటీపీలు అడుగుతున్నారు అని చెప్పేసి అంగన్వాడీ టీచర్ల బాధ వర్ణనాతీతమండి. ఎందుకంటే వాళ్ళకు టైంకు ఫుడ్ ఉండదు, పిల్లలకైతే వండి పెట్టి మంచిగా శుభ్రత నేర్పిస్తారు. ప్రతి ఒక్క వాళ్ళ క్రమశిక్షణకు వీళ్ళు మెయిన్ కారణమవుతారు. పుట్టగానే తల్లి దగ్గర ఎంతో కొంత నేర్చుకున్న వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి అయితే అంగన్వాడీ టీచర్ దగ్గరనే మంచి క్రమశిక్షణ అనేది నేర్చుకుంటారు. కాబట్టి పిల్లలకి ఎంతో ఆ, సేవ చేస్తున్నారు, గర్భిణీలకు కూడా ఎంతో సేవ చేస్తున్నారు. అలాంటి అంగన్వాడీ టీచర్లను కొంతమంది అర్థం చేసుకోకుండా ఎన్నో రకాలుగా మాట్లాడుతున్నారు. కానీ అది మానుకోండి, చాలామంది అర్థం చేసుకోండి వాళ్ళ సమస్యలు ఎన్ని ఉన్నాయి అనేది. అందుకే ఒక టీచర్ ఇది చెయ్యండి వీడియో అని అన్నారు, అందుకే చేశామండి. వీడియో చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye, take care.